కృషించిన యోనిని దృఢంగా మార్చే ఒక అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది ఎవరికైతే యోని లూజ్గా అయిపోయి ఉంటుందో సో అట్లాంటి యోనిని తిరిగి టైట్గా చేయడానికి ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది సో చూస్తున్నారు కదా ఇవి మీరు చూస్తున్నటువంటివి ఇవి నిరుగొబ్బి విత్తనాలు నిరుగొబ్బి చెట్టు యొక్క గింజలు వీటిని సేకరించాల్సి ఉంటుంది సో ఇందులో రెండు రకాలుగా ఉంటాయి ఇలా కొన్ని చెట్లకు ఈ విధంగా కాస్త పెద్దగా కాస్తాయి కొన్ని చెట్లకు ఈ విధంగా చిన్నగా ఉంటాయి ఇలా ఏవి దొరికితే అవి తెచ్చుకోండి తెచ్చుకొని మీరు చూస్తున్నట్టుగా ఇలా కాస్త అని రోడ్లో వేయండి నీరు గొబ్బి విత్తనాలను చూడండి ఇలా మెత్తగా నూరిన తర్వాత ఇందులో మీరు కాస్త నీళ్లు పోయండి ఇలా నూరుతూ ఉండండి ఇది బంకలాగా తయారవుతుంది చూడండి ఈ నిరుగుబ్బి విత్తనాలకు ఇలా బంకలాగా అయ్యే గుణం అనేది ఉంటుంది సో మీరు కూడా ఈ విధంగా ఉంటుంది ఈ రెండు రకాల గింజలకు కూడా ఒకటే గుణం ఉంటుంది ఈ కాస్త పెద్దగా ఉండి నల్లగా ఉన్నాయి చిన్నగా ఉండి ఎర్రగా ఉన్నటువంటి ఈ రెండు గింజలకు కూడా ఒకటే గుణం అనేది ఉంటుంది ఈ విధంగా నీళ్లు పడితే బంకలాగా తయారవుతుంది సో ఇక్కడ ఇంకాస్త నీళ్ళు కొద్దాం మీరు ఎంత నూరితే ఇది ఎంత ఫైన్ ఈ పేస్ట్ అనేది తయారవుతుంది చూడండి ఇలా తయారైనటువంటి దీన్ని ఎవరికైతే యోని వదులుగా లూజుగా ఉందో వాళ్ళు ఈ యొక్క పట్టును యోనిపైన ఈ విధంగా అప్లై చేయాల్సి ఉంటుంది మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను ఇలా యోనిపై పట్టులా వేసి ఒక రెండు గంటల వరకైనా మినిమం ఉంచుకోవాల్సి ఉంటుంది దీన్ని ఇలా మీరు ఈ నిరుగొబ్బి విత్తనాల పట్టును రోజు ఒకసారి వేస్తూ ఉన్నారంటే తిరిగి యోని కృషించినటువంటి యోని కూడా దృఢంగా గట్టిగా కావడం అనేది జరుగుతుంది